ఈరోజు నేను ఇలా ఉండటానికి కారణం దేవుని ప్రేమ, దేవుని కృప. అయితే మేము గెంగిరెద్దుల వాళ్ళంటే మీకు తెలుసు కదా, నా పేరు అంజమ్మ అంటారు. యేసు ప్రభులు రక్షించబడినాక మేరీ స్లెస్సర్. గెంగిరెద్దుల వాళ్ళంటే మీకు తెలుసు, అంటే ఊరు బయట గుడారాలు వేసుకొని చలిలో చీకట్లో జీవిస్తున్న వాళ్ళు. వాళ్ళ విధానం ఎలా ఉంటుందంటే శుభ్రత ఉండదు, క్రమం తెలియదు, మాట్లాడటం కూడా చేత కాదు. ఇంటికి ఒక ముద్ద అడుక్కొని తిని బ్రతికే జీవితాలు మాయి. కానీ మమ్మల్ని దేవుడు చూశాడు. అయితే నేను అంతకుముందు ప్రభు అంటే ప్రార్థనకి వెళ్ళేదాన్ని. అందరు చెప్పేవాళ్ళు, యేసు ప్రభు గొప్పవాడమ్మా, ప్రతి ఒక్క కార్యం చేస్తాడు, ఆయనకు అసాధ్యమైంది లేదు అని చెప్పేవాళ్ళు. ఆ ఒక్క మాట విని నేను చర్చికి వెళ్ళేదాన్ని. కానీ నా జీవితంలో మార్పు లేదు, నా బ్రతుకులో మార్పు లేదు. అయితే ఎందుకంటే నేను ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళి ఆనమాతిగా వెళ్ళి వచ్చేదాన్నే కానీ వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి లేను. వాక్యం విని నా జీవితాన్ని దిద్దుకుందామన్న ఆలోచన నాకు లేదు. ఎందుకంటే చదువు లేకపోయినా మంచి ఏంటో చెడేంటో తెలుస్తుంది. అందరూ చెప్పే సామెత ఇదే, చదువు లేదు కదా మనం దేవుని మీద ఎలా ఆధారపడతామని. మంచి ఏంటో చెడేంటో తెలుస్తుంది గనక చదువు లేకపోయినా యేసు ప్రభు ప్రేమను మనం అంగీకరించాలి. యేసు ప్రభు మన కొరకు ఏమి చేశాడు, ఎలాంటి ప్రేమను చూపించాడు, ఎలా మనల్ని రక్షించుకోవడానికి వచ్చాడు, ఆయన పరిశుద్ధమైన దేవుడు గనక నిన్ను నన్ను రక్షించుకుంటున్నాడని మనం గుర్తెరగాలి. అయితే ఆ స్థితిలో నేను ఉన్నప్పుడు నా భర్త బాగా తాగేవాడు. నేను ప్రార్థనకి వెళ్ళి వచ్చేదాన్ని. చర్చిలో కూర్చుంటే మీకు మాలగే నేను మీరందరూ ఇంకా ఇప్పుడు నయం, నేను అప్పుడు ఆ స్థితిలో ఏమీ తెలియదు. చర్చికి వెళ్ళి ఎప్పుడు ఇడిచి పెడతారు చర్చి, ఎప్పుడు ఇంటికి వెళ్ళాలి అనుకునేదాన్ని. లాస్ట్లో ప్రార్థన ఒకటి చేయించుకుంటే చాలు అనుకునేదాన్ని. అయితే సరేలేని అలా వెళ్ళిపోతూ వస్తున్నప్పుడు నా జీవితంలో మార్పు లేదు. మా ఆయన బాగా తాగేసేవాడు. నేను ఆయన తాగి కొడుతూ ఉంటే నేనేం బాగా తిట్టేసేదాన్ని, నా కోపం ఎక్కువ బాగా. అయితే నేను ఆయన ఒక దెబ్బ కొడితే నేను వంద మాటలు మాట్లాడేదాన్ని. ఎందుకంటే పౌరుషం అలాంటిది, ఏమీ లేకపోయినా పౌరుషం ఉంటుంది మనకి. అయితే దేవుడి కృపను బట్టి అలాంటి జీవితాన్ని కలిగి నేనున్నా. అయితే పిల్లలకి బాగోపోయేది, ఇంట్లో సరైన తిండి లేకపోయేది, సరైన బట్టలు లేకపోయేది. దేవుని కృపను బట్టి అలా మేము బాధపడుతూ ఉన్నప్పుడు ఒకరోజు ఆ తిరుగురులో మేము బైపాస్ రోడ్న వెడారిలో మేము గుడిసెలు వేసుకుని ఉన్నాం. ఉంటే అప్పుడు దైవ సేవకులు అక్కడ అన్నయ్యలు ఒకళ్ళు ప్రార్థన కుటుంబాలు, రెండు కుటుంబాలలో ఉండేవాళ్ళు. ఉంటే దైవ సేవకులు ఆ కుటుంబాన్ని దర్శించడానికి ప్రార్థన చేయడానికి ఆ కారు వేసుకుని వచ్చారు. వచ్చి అప్పుడు ఎండాకాలం రోజు గనక మేము అంట రోడ్డమ్మడి చెట్లు ఉంటే దాని కింద కూర్చొని ఉన్నాం. ఉంటే మా అక్కను పిలిచి అడిగారంట అయ్యగారు వాళ్ళమ్మ, యేసు ప్రభు నమ్ముకున్నారా? గుడారాలు చూస్తే వాళ్ళకి దైవ సేవకులకి ఒక ఆలోచన వచ్చేసింది, ఈ గుడారాలలో ఉన్న వాళ్ళని కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు కదా, వీళ్ళకు కూడా దేవుని గురించి చెప్దామని ఆలోచన వచ్చేసి, అమ్మా ఇటు రండి, యేసు ప్రభుని నమ్ముకున్నారా మీరు అని అడిగారు. అప్పుడు వాళ్ళు చెప్పిన మాట, అయ్యా మా చెల్లి నమ్ముకుందయ్యా, ఏం ఉపయోగం, అన్నీ కష్టాలే, అన్నీ బాధలే, ఆ కుటుంబంలో నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు, ఏంటయ్యా దేవుడు నమ్ముకుంటే మా చెల్లె జీవితం చూడు ఎలాగుందని మా అక్క సమాధానం ఇచ్చింది సేవకులకి. అయితే అయ్యగారు అన్నారు కదా, మా మీ చెల్లెని ఇటు రమ్మని చెప్పు, నేను మాట్లాడతా అన్నారు. అయితే నేను వెళ్ళి వందనాలు అయ్యా అని చెప్పాను. అమ్మా నువ్వు చర్చికి వెళ్తావా? వెళ్తానయ్యా. అయితే నువ్వు వాక్యం మీద మనస్సు పెట్టినప్పుడు, వాక్యం నీతో మాట్లాడినప్పుడు నువ్వు దీవించబడతావు. వాక్యం మీద నువ్వు ఆనుకొని ప్రతి దోషాన్ని నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు నువ్వు దీవించబడతావు. నీ స్థితి మారిపోయిద్ది, నీ బ్రతుకు మారిపోయిద్ది. వాక్యం మీద మనస్సు పెట్టి నీవు నడువు, నీ జీవితం ఎలాగుంటుందో నీవే చూసుకోమని దైవ సేవకులు మాట చెప్పారు. అప్పుడు నేను అనుకున్న కొత్తగా అనిపించింది మాట, వాక్యం నాతో మాట్లాడటం ఏంటి, వాక్యం మీద నేను మనసు పెట్టి ఉండటం ఏంటి, ఇన్ని రోజులు నేను దేవుని సన్నిధికే వెళ్తున్నా కదా, దేవుని మాటలు వింటున్నానే కానీ వాటి అనుసారంగా నేను నడవట్లేదు. అయితే నేను అప్పుడు అనుకున్నా, అవునా ప్రభువా అనుకున్నాను. అయితే అన్నయ్య అయ్యగారు ఒక మాట చెప్పారు, అమ్మా ఇక్కడి నుంచి అన్నయ్య వాళ్ళు వస్తారు ఆటో మీద, మీరు వచ్చేయండి చర్చికి అని చెప్పారు. అయితే ప్రతి ఆదివారం నేను దేవుని సన్నిధికి వెళ్ళేదాన్ని. వాక్యానుసారంగా ఏదైతే విడిచిపెట్టాలనే దేవుడు వాక్యం ద్వారా చెబుతున్నాడో ప్రతిదీ నేను విడిచిపెట్టుకుంటూ వచ్చాను. నేను ఇంకా చుట్ట తాగేవాళ్ళం, చింపిరి చింపిరిగా ఉండేవాళ్ళం, కానీ మేము మంచిగా ఉండాలని ఆలోచించు. ఇక మంచిగా ఉండేవాళ్ళం, చుట్ట తాగేవాళ్ళం, అది విడిచిపెట్టేవాళ్ళం. నా భర్త ఎంతో హింసిస్తున్నప్పుడు కూడా ఎదురు మాట్లాడేదాన్ని కాదు. ఎందుకంటే దేవుడు ప్రేమ కలిగిన దేవుడు గనక తెలిసి తెలియని వాళ్ళు తప్పు చేస్తున్నప్పుడు క్షమించే మనసు మనలో ఉండాలి. భర్తనే కానీ పక్కమటి వాళ్ళ కానీ అందరినీ క్షమించే మనసు ఉండాలి. అయితే నేను అలాగా ఆలోచించాను, నా భర్త ఎంత కొట్టినా ఎన్ని మాటలన్నా కానీ నేను ఎదురు మాట చెప్పేదాన్ని కాదు. అప్పుడు స్థితి ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది, దేవుడు మాట్లాడుతున్నాడు గనక నా జీవితాన్ని సరి చేసుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని నేను పొందుకోవాలని ఆశపడి ఉన్నాను. అప్పుడు నేను అనుకున్నాను, దేవుని కృపను బట్టి దైవ సేవకులు చెప్పిన రీతిగా వాక్యానుసారంగా నా జీవితాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి దేవుని కృపలో తీసివేసుకున్నప్పుడు అప్పుడు మెల్లమెల్లగా నా బిడ్డలు, నాకు ఇద్దరు అబ్బాయిలు, ఆ అబ్బాయిలు బడికి వెళ్ళటం మొదలుపెట్టారు, చదువుకుంటున్నారు. ఏంటి ప్రభా మేము ఇంకా మళ్ళీ ఏం చేసేవాళ్ళం అంటే ఊరూరు వెళ్ళి ఇలా అడుక్కునే వాళ్ళం. అయితే ఒక ఊరిలో కొన్ని రోజులు నివాసం ఉండేవాళ్ళం. ఉంటే పత్తి పని మిరపకాయ కోతకి వెళ్ళేవాళ్ళం. నాతో పాటుగా మా తోటికోళ్ళకు వచ్చేది దేవుని సన్నిధికి. ఆమె నేను ఊళ్ళోకి వెళ్ళి కొన్ని రోజులు అడుక్కున్న తర్వాత తర్వాత పన్నుకి వెళ్ళేవాళ్ళం. దేవుడు కృపేనేమో కష్టపడిన రూప విలువైన దానికి ఖర్చు పెట్టాలని. అయితే ఆ రోజు కొన్ని రోజులు మేము పనులకి వెళ్ళి ఎర్రటెండలో పనులు చేసి డబ్బులు సంపాదించి చాలా తక్కువగా కుటుంబం కోసం ఖర్చు పెట్టాం. కానీ చాలా డబ్బులు వెనకేసి ఎంతోమంది భక్తుల చరిత్రలు, నరకం పిక్నిక్, పరలోకం పిక్నిక్ అన్న బుక్స్ కొని మేము ఊర్లమ్మట వెళ్ళేవాళ్ళం కదా అడుక్కోవటానికి. అమ్మా ఈ బుక్ చదవండి, నరకం ఉంది, పరలోకం ఉంది, దేవుని రాజ్యానికి మీరు స్వతంత్రులుగా ఉండండి, ఇదిగో నిజమైందో చూడండి, బుక్స్ ఉంది కదా, చదువు లేకపోయినా నోరుంది కదా, ఇదిగో ఇది చూడండి, చదవండి, ఇది చదువుకోండి అమ్మా, ఎంతో కష్టపడి కొన్నామమ్మా, దేవుని రాజ్యానికి మీరు స్వతంత్రులుగా ఉండండి, నరకంలో ఎంత వేదన ఉందో, నరకంలో ఎంత బాధ ఉందో తెలుసుకోండి, దేవుని రాజ్యములోకి మనల్ని దేవుడు పిలుస్తున్నాడు గనక మీరందరూ రక్షించబడటం దేవుని చిత్తం గనక రండి అమ్మానని అలా చెప్పి ఒక ఊరు వెళ్ళి కొన్ని బుక్కులు అంటే కొన్ని పుస్తకాలు పంచిపెట్టి వచ్చేవాళ్ళం. మళ్ళీ వారం తర్వాత మళ్ళీ వెళ్ళి ఆ బుక్స్ తీసుకొని మళ్ళీ వేరే వాళ్ళకి పంచాం. ఇలాగా మేము చేస్తున్నప్పుడు కొన్ని రోజులు అయ్యగారు మారు మనసు పొంది బాప్టిజం తీసుకుంటే దేవుడు మిమ్మల్ని ఇంకా చాలా సంతోషిస్తాడమ్మా మీ పట్ల అని చెప్పారు. అయితే మారు మనసు పొందటం అంటే చాలా కష్టం అనిపించేసింది. ఏంటి ప్రభా మారు మనసు పొందటం అంటే మా ఇల్లు విడిచిపెట్టి ఒక్కరోజు కూడా మేము బయటికి వెళ్ళనివ్వరు అలాంటి వాళ్ళు. అయితే మేము ఎలా వెళ్ళాలో ప్రభు అంటే ప్రార్థన చేస్తే దేవునికి అసాధ్యమైంది లేదు అని చెప్పారు. అప్పుడు ప్రార్థన చేస్తే ఎవరు ఎవరి ద్వారా దేవుడు సహాయం చేశాడు? సొంత అత్తయ్య వచ్చి వెళ్ళి దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసుకొని రండి అమ్మని పంపించింది అత్తయ్య. ఎంత గొప్ప సహాయం, దేవుని కృప అది. అంటే ప్రార్థన చేయగా దేవుడు చేసిన సహాయం అలాగుంది. అయితే మా అత్తయ్య మా మా కుటుంబాల దగ్గర ఉండి మమ్మల్ని ప్రార్థనకు పంపించింది ఇద్దరు తోటికోడల్ని. ఇద్దరం వెళ్ళి కొన్ని రోజులు కూర్చొని ఆయా పొరపాట్లన్నీ దిద్దుకొని వాక్యానుసారంగా ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, ఎలాంటి ఆశీర్వాదం దేవుడు మాకు ఇస్తాడో అవన్నీ తెలుసుకొని దైవ సేవకుల ద్వారా ప్రార్థన చేయించుకొని వచ్చి బా కొన్ని రోజుల తర్వాత బాప్టిజం తీసుకున్నాం. బాప్టిజం తీసుకున్నాక చెప్పిన మాట ఏంటంటే, దైవ సేవకులమ్మ రక్షించబడ్డారు కదా, దేవుని గురించి బాగా తెలుసుకున్నారు, ఇంకా బాప్టిజం తీసుకున్నారు కదా, అపవాది ఊరుకోదు, గుర్తుపెట్టుకోండి. అపవాది అనేకమైన సమస్యలను తీసుకొచ్చి మీ నెత్తును పెడుతుంది, మీరెన్నడూ వెనక్కి వెళ్ళిపోకండి. దాన్ని ముంగట మీరు ఓడిపోయేవారిగా ఉండొద్దు. దాన్ని గెలిచిన దేవుడు, అపవాదిని ఓడించిన దేవుడు నీతో ఉన్నాడు గనక నీవు ధైర్యంగా నిలబడు. దాన్ని జయించే శక్తి యేసు నామములో నీకు వచ్చింది, నువ్వెన్నడూ భయపడకు, దిగులు పడకని దేవ దైవ సేవకులు అలాంటి ఆదరణ కలిగిన మాటలు చెప్తే అప్పుడు మేము అనుకున్నాం, అవునా ప్రవ్వా, ఎన్ ఎన్ని కష్టాలు వచ్చినా సరే నాయనా ప్రాణం ఉన్నంత వరకు నిన్నే స్తుతిస్తాం, ప్రాణం ఉన్నంత వరకు నీ కొరకే బ్రతుకుతాం. ఈ లోకంలో ఏది ఉన్నా మాకు నిత్య రాజ్యాన్ని ఇవ్వలేదు. ఏ దేన్ని కలిగి ఉన్నా పరలోక రాజ్యానికి స్వతంత్రంలో కాలేం. గాని దేవుని ప్రేమను కలిగి మేము ఉండాలని మేము అనుకోని తీర్మానం చేసుకొని వెళ్ళిపోయాం. అప్పుడు జరిగిన సంగతులు ఏంటో తెలుసా? అప్పటిదాకా కొన్ని రోజులు బాగున్న నా భర్త బాగా తాగి వచ్చేసి కొట్టి నన్ను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తిరిగి నా మీద కేసు పెట్టేశాడు. అయితే ప్రజలందరూ ఏమనుకుంటున్నారు? ఏమి యేసు ప్రభు నమ్ముకుందంట, దేవుని గురించి తెలుసుకుందంట, భర్త మీద ఏం కేసు పెట్టింది? రివర్సు. భర్త అవమానించినా నువ్వు తట్టుకున్నావు గనక, దేవుణ్ణి విడిచిపెట్టలేదు గనక ప్రజల్లోకి వచ్చేది అపవాది. ప్రజల ద్వారా నిందిస్తే నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టి అపవాది వైపు నీ మనసు తిరిగిద్దేమని పరీక్ష అపవాది పెట్టింది. అయితే నలుగురు చాలా మంది, ఏమమ్మా దేవుణ్ణి తెలుసుకున్న నీవు, ప్రభు గురించి చెప్తున్న నీవు ఇలా ఎందుకు పని చేశావు అని అని అడిగారు. లేదమ్మా, నేను అలా చేయలేదు. నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఎప్పుడూ అలాంటి పొరపాటు చేయను. కానీ చేసింది నా భర్త. నా భర్త చేసి, నా భర్త ద్వారా అపవాది ఇలా చేయించి ఇలాంటి కుట్ర బందిందన్న విషయం నాకు నా దేవునికే తెలుసు, ప్రజలకి తెలియదు కదగా. ఎన్నో మాటలు మాట్లాడతారు. అయితేలే ప్రభువే చూసుకుంటాడు, ప్రభువే చూసుకుంటాడు అని ప్రభు మీదేసి వెళ్ళిపోయినాం. అయితే స్టేషన్కి వెళ్ళాక, అయ్యా భార్య మాట వినాలి, భర్త మాట భార్య వినాలి, మీరు వెళ్ళి సంతోషంగా కుటుంబంలో జీవించండి, ఇలాంటి గొడవలు పెట్టుకోకూడదు అని పోలీసులు చెప్పారు. సమస్యను ఎలా చేశాడు దేవుడు? నేను వెనక తట్టి వెళ్తే నా సమస్య తీరిద్దా? నేను దేవుణ్ణి విడిచిపెడితే నా సమస్యలకి విడుదల ఉంటుందా? లేదు కదా. నిజమైన యేసుని విడిచిపెట్టిన దాన్ని అవుతాను. అయినా కానీ దేవుని మీద నా భారం వేసి ఉన్నాను. దైవ సేవకులు చెప్పారు, ఎన్నో సమస్యలు మీ మీదకి వస్తాయి, అది ఇతరుల చేతే కానీ, నీ బంధువుల చేతే కానీ, స్నేహితుల చేతే కానీ, చేసుకున్న భర్త చేతే కానీ, ఎన్నడూ భయపడక దేవుని సాక్షిగా నిలబడినప్పుడు దేవుడే మన పక్షాన యుద్ధం చేయటానికి సిద్ధంగా ఉంటాడని దైవ సేవకులు చెప్పిన మాటని నేను గుర్తుంచుకున్నాను. అప్పుడు దేవుడు ఎంత సహాయం, ఎంత తీర్పు తీర్చాడో చూసారా. అలా చేసినప్పుడు కొన్ని రోజులు అయ్యాక ఇలా మేము బ్రతుకుతున్నప్పుడు ఇక మా మేము అడుక్కోకూడదు ప్రభా, నిన్ను నమ్ముకున్న బిడ్డలు తలగా ఉంటారే కానీ తోకగా ఉండరని చెప్పావు కదా. నీవు మమ్మల్ని దీవిస్తానికి సిద్ధంగా ఉన్నావు. మేము దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. వాక్యానుసారమైన మా జీవితం ఉందో లేదో నీకు తెలుసు. మేము దీవించబడాలి, ఇతరులకు సహాయం చేసే రీతిగా, ఇతరులను ప్రేమించే రీతిగా, ఇతరులకు విచ్చే రీతిగా మమ్మల్ని చేయవా ప్రభా అని కొన్ని దినాలు మేము ప్రార్థన చేసాం. ప్రార్థన చేసినప్పుడు దేవుని కృపను బట్టి అప్పుడు ఇలా ప్రార్థన చేసినప్పుడు కొన్ని రోజుల తర్వాత దేవుడు మమ్మల్ని దీవించడం మొదలుపెట్టాడు, ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. మేము నమ్మలేకపోయాం. ఎలాంటి దీవెనంటే, ఇదిగో వ్యాపారం చేసుకో, అడుక్కోవడానికి వెళితేనే ఊరుకునే వాళ్ళు, వ్యాపారాలు ఇలాంటివి చేస్తే ఊరుకునే వాళ్ళు కాదు. కానీ అయ్యా మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, అడుక్కోకూడదు, వ్యాపారం చేసుకుంటాం, చేసుకోమా అని అడిగినప్పుడు చేసుకోండి మీ ఇష్టం అని చెప్పారు. అలాంటి అనుమతి ఇవ్వటం అది దేవుని చిత్తం. ఇప్పుడు మేము వ్యాపారం చేసుకుంటున్నాం.
దేవుడే మాకు సహాయం చేశాడు. ఇంకా ఏంటంటే మేము కొన్ని రోజులు ప్రార్థన చేసాం మా జాతి వారి కోసం. ప్రభువా, మా జాతి వారు రక్షించబడాలి. వాళ్ళు అంటున్నారు, మీరు ఇతరుల దేవుణ్ణి అంగీకరించారు కదా, ఇతరుల దగ్గరికి వెళ్ళి భోజనం చేస్తున్నారు కదా, మీ భార్యలను వేలయ్యాలన్నారు. కానీ మేము మా తోటికోళ్ళు నేను కూర్చొని ప్రార్థన చేసాం, ప్రభువా మా జాతి వారిని రక్షించు, హీనమైన స్థితిలో ఉన్నా కానీ పౌరుషం తగ్గలేదు, అందుకోసం వాళ్ళని మార్చే దేవుడు నీవే ప్రభువా. ఏలేస్తానని మా భర్తల్ని భయపెడుతున్నారు, వాళ్ళని మార్చగలిగిన శక్తి నీ దగ్గరుంది, సహాయం చేయవని కొన్ని రోజులు కూర్చొని ప్రార్థన చేసినప్పుడు దేవుని కృపను బట్టి వాళ్ళ భార్యలకి కొన్ని బలహీనతలు ఇచ్చి వాళ్ళే దేవుణ్ణి నమ్ముకుని వాళ్ళ సొంతగా మందిరాన్ని కట్టుకొని దేవుని స్తుతించేటట్టు చేశాడు. దేవుడు ఎంత గొప్పవాడో చూడండి. అయితే కొన్ని రోజుల తర్వాత మేము ఓట్లు ఓటు వేసే అంటే సమయం దగ్గరకు వచ్చింది. అప్పుడు ఏం చేసామంటే దైవ సేవకులు ఒక మాట చెప్పారు, అమ్మా ఓటు వేసేటప్పుడు మాత్రం డబ్బులు తీసుకోకూడదు, డబ్బులు తీసుకోకుండా ఓటేయండి, ఓటేసే హక్కు మనకుంది గనక హక్కును డబ్బుతో వేయకండి, ఇది న్యాయంగా నడుచుకుంటే దేవుడు దీవెన మనకుంటది అని చెప్పారు. నిజమే ప్రభు, మేము అలాగే ఉంటామని చెప్పాం. అయితే ఓట్లకి డబ్బులు పంచిపెట్టారు చాలామంది. ఆ డబ్బులన్నీ పోగేసి ఓట్లు అయిపోయాక తిరిగి ఆ యొక్క పెద్ద ఊరికి పెద్ద మనిషి చేతిలో పెట్టడానికి వెళ్ళాం. నేను నా భర్తను తీసుకుని వెళ్ళాను. అయితే ఆయన అన్న మాట ఏంటంటే, ఏమ్మా యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు చాలామంది లేరా, ఒక్కదానివే దేవుడు నమ్ముకున్నావా ఏంటి, ప్రత్యేకంగా నువ్వు డబ్బులు తీసుకొని వచ్చావు. అవునయ్యా, వాళ్ళ సంగతి నాకు తెలియదు, కానీ నేను దేవుడు నమ్ముకున్నాను, నా దైవ సేవకులు చెప్పిన మాట ఇదే, డబ్బులు తీసుకోకుండా ఓటేయండి, ఓటు దేవుడిచ్చిన హక్కు, సమాజంలో హక్కును సంపాదించుకున్న హక్కు గనక ఆ హక్కును డబ్బుతో అమ్ముకోవద్దని దైవ సేవకులు చెప్పారయ్యా, మేము డబ్బులు తీసుకోకుండా ఓటేస్తామయ్యా అని చెప్పాం. చెప్పినప్పుడు ఆయన ఇంకో మాట చెప్పాడు, జగన్ కూడా దేవుణ్ణి నమ్ముకున్నాడే కదా, ఆయన పంచిపెట్టిన డబ్బులే కదా తీసుకోండి అన్నారు. జగన్ దేవుణ్ణి నమ్ముకున్నాను, నాకు ఫ్రీగా ఓట్లు ఏమంటే వేస్తారా సమాజం? డబ్బు కోసం వేస్తారు సమాజం. అందుకోసం ఉన్నారో లేరు అంటే చాలా మంది ఉన్నోళ్ళు, ఇప్పుడు నేను డబ్బు తీసుకోలేదు, నువ్వు ఒక్కదానివేనా, మేము కూడా తీసుకోలేదని ఎవరి మనసులోనే అనిపించింది. కానీ ఉండవాళ్ళు తీసుకోకుంటున్నారంటే దానికి ఒక అర్థం ఉంది, లేని వాళ్ళు తీసుకోకుంటున్నారంటే డబ్బు విషయంలో, అంటే డబ్బు అవసరం లేని వాళ్ళకి అలాంటి డబ్బుని వదులుకోవటం, దేవుని నిమిత్తంలో వదులుకోవటం అది అసాధ్యం. కానీ ఉండవాళ్ళంటే నాకు డబ్బు ఉందిలే, అయితే లేదు, ఓటు డబ్బులు నేను తీసుకుంటేనే తీసుకోపోతేనే వదిలేసుకుంటారు. కానీ పేదరికంలో ఉన్న వాళ్ళు డబ్బును వదిలేసుకోరు. అలా అనుకోని నేనన్నా, అయ్యా మేము ఎప్పుడూ డబ్బు తీసుకోం, మా దైవ సేవకులు దేవుని ద్వారా ఏ వాక్యం అయితే వచ్చిందో వాక్యానుసారంగా జీవించాలో మేము నిర్ణయం చేసుకున్నాం కనుక మాకు డబ్బు అక్కర్లేదు, ఫ్రీగా ఓటేసేస్తాం అని చెప్పాం. అవి కొన్ని రోజుల తర్వాత పిల్లలందరూ, అంటే నా ఇద్దరు పిల్లలు కాక వేరే వాళ్ళ పిల్లలందరూ కూడా హాస్టల్కి వెళ్ళాలి, హాస్టల్లో చదువుకోవటానికి వెళ్ళాలి. చదువుకోవటానికి వెళ్ళేటప్పుడు కొన్ని సంతకాలు అవసరం వచ్చినాయి. అయితే అంటే ఆర్ఐ అని, ఇలా ఊరు గ్రామ పెద్దలని, ఇంకా వేరే వేరే సెక్రటరీ గారని అలా సంతకాలు అవసరం వచ్చింది. కానీ మేము నాలుగు రోజుల నుంచి తిరుగుతున్నాం కానీ ఎవరు మాకు సంతకం పెట్టట్లేదు. ఎక్కడ చూసినా డబ్బు డబ్బు ఇస్తే సంతకం పెడతాం అంటున్నారు. అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది, మనం ఆయన పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఆయన ఒకసారి కలుద్దామని వెళ్ళే. అయ్యా మరి మా పిల్లలు ఇలా హాస్టల్లో జాయిన్ అవుతున్నాకే ఉన్నారు, సంతకం పెట్టడానికి ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నాం కదా, మాకు ఎవరూ సంతకం చేయట్లేదయ్యా అని చెప్పినప్పుడు, అమ్మా మీరు ఇక్కడే నుంచోండి, నేను ఒక ఒక అబ్బాయిని పంపిస్తానని చెప్పి ఒక అబ్బాయికి ఫోన్ చేసి పిలిపించి, అబ్బాయి ఇదిగో ఈ ఈమె మేరీ స్లేసర్ అంట, ఈమె ఓ ఓటుకైతే డబ్బులు తీసుకోకుండా ప్రతి అంటే ఓట్లు వచ్చినప్పుడల్లా డబ్బులు, అదే ఓట్ల సమయం వచ్చినప్పుడల్లా మనకి ఫ్రీగా ఓటేస్తుంది, డబ్బులు అయితే తీసుకోలేదు. కానీ ఈమెకి ఏ సంతకాలు కావాలో అవన్నీ కనుక్కొని రెండు గంటల వాళ్ళకి సంతకాలన్నీ పూర్తి చేసి వాళ్ళ చేతిలో పేపర్స్ పెట్టు, వాళ్ళ పిల్లల్ని వేరే ఊర్లో జాయిన్ చేసుకోవటానికి వెళ్తున్నారన్నారు. ఇవాళ ఐదు వందల డబ్బుల కోసమే చూసుకున్నాం కానీ వెయ్యి రూపాయలు ఇచ్చినా జరగని పని రెండు గంటల దేవుడు చేశాడు. చూసారా, దేవుడు గొప్పవాడు. అందుకోసం మనం అంటే అన్యాయంగా వచ్చేదాన్ని డబ్బు విషయంలో మనం ఎన్నడూ ఆశపడకూడదు. అలా చేశాడు. ఇప్పటికి ఇంకా బైబిల్ చెప్తుంది వడ్డీకి డబ్బులు ఇవ్వద్దు అని చెప్పారు. వాక్యం నాతో మాట్లాడింది, మీరు ఎలాగైనా చేసుకోండి, మిమ్మల్ని నేను అనట్లేదు. వాక్యానుసారంగా దిద్దపడాలి గనక వడ్డీకి డబ్బులు ఇవ్వద్దు, వడ్డీ డబ్బులు తెచ్చుకొని తినొద్దు. కావాల్సి వస్తే అవసరంలో ఉన్న వారికి ఫ్రీగా ఇవ్వండి, వాళ్ళు తిరిగి ఇస్తారు. ఇతరులకు సహాయం చేసినట్టయింది, దేవుని ప్రేమను తెలియజేసిన వాళ్ళు అవుతారని చెప్పినప్పుడు నేను నాలుగు లక్షలు సంపాదించి అంటే ఇన్ని ఒక టీ తాగితేనే లెక్కేసుకునేదాన్ని అండి, నేను ఐదు రూపాయల టీని లెక్కేసుకునేదాన్ని. అలాంటి స్థితిలో ఉన్న ఈ రోజు నాలుగు లక్షలు సంపాదించడానికి దేవుడు సహాయం చేశాడు. నాలుగు లక్షల వడ్డీ లేకుండా వచ్చేసాను నేను. నాలుగు లక్షలు సహాయం కావాల్సిన వారికి వడ్డీ లేకుండా ఇచ్చేశాను. వాక్యానుసారంగా నీవు నేను జీవిస్తే గనక, వాక్యానుసారంగా నీ జీవితాన్ని నా జీవితాన్ని మార్చుకుంటే గనక నాలుగు లక్షలు ఏం కరువు, నలభై లక్షలకు చేస్తాడు. అలాంటి గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. నేను అలా దీవించబడ్డాను, ఆశీర్వదించబడ్డాను, నన్ను అలా చేశాడు. ఆ రోజు ఒక మాట బైబిల్ అల్ల మాట, అబ్రహాం గురించి అందరికీ తెలుసు కదా. అబ్రహాము ఎలాంటి జీవితాన్ని జీవించేవాడు మీకు తెలుసో లేదో, నాకు కొంతమందికి అయితే చాలా మందికి దేవుడు నమ్ముకున్న వాళ్ళకి బైబిల్ గురించి తెలిసింది. అయితే అబ్రహాము కూడా బొమ్మలు చేసే స్థితిలో ఉండే, అంటే ఒక బొమ్మలు చేసుకొని అమ్ముకునేవాళ్ళు. అలాంటప్పుడు ఆ అబ్రహాం ఒకటి గమనించాడు, మనం చేసిన బొమ్మలు ఇతరులు కొనుక్కొని వాటిని పూజిస్తున్నారేంటి, చేతులతో చేసిన బొమ్మలు. వాళ్ళు ఇతరుల దే వాళ్ళు ఇతరులు వచ్చి కొనుక్కొని వాటిని పూజిస్తున్నారు. వీటి ద్వారా బిడ్డలు ఇస్తారు, వీటి ద్వారా ఆశీర్వాదం వచ్చింది, వీటి ద్వారా రోగాలు పోతాయని చేతులతో చేసిన బొమ్మలు. అది అబ్రహాము ఆ బొమ్మలను తయారు చేశాడు గనక అలాంటి గ్రహింపు అబ్రహాముకు వచ్చేసింది. అప్పుడు అబ్రహాం అనుకున్నాడు, బొమ్మలను కొలవటం ఏంటి ప్రభువా అంటే, అప్పుడు ప్రభు గురించి తెలియదు నేను అంటున్నా. అయితే బొమ్మలను కొలవటం ఏంటి, మా చేతులతో చేసిన బొమ్మలను మేము ఎలా కొలవాలి, అసలు నిజమైన దేవుడు ఎవరు, ఎవరు నిజమైన దేవుడు అనే ఒక ఆలోచన అన్నది అబ్రహాం కలిగింది. అప్పుడు ఆ ఆలోచనను బట్టి దేవుడు, అబ్రహాము నేనే రా, నేను చూపించే ప్రదేశానికి నీవు రా, నేను నిన్ను దీవిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పాడు. అబ్రహాము వెంటనే దేవుని స్వరానికి లోపడి, దేవుని చిత్తానికి లోపడి అబ్రహాము తన బంధువులందరిని విడిచిపెట్టి నిజమైన దేవుణ్ణి వెంబడించడానికి వెళ్ళిండు గనక అనేకులకు తండ్రి అయ్యాడు. అనేకులకు తండ్రి అని పిలిపించుకుంటున్నాడు. దేవుడు అబ్రహామును ఎంతగానో దీవించి ఆశీర్వదించాడు. కొన్ని రోజుల తర్వాత మేమేం చేసామంటే, నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నప్పుడు ప్రభువా ఒక వాగ్దానం కావాలి ప్రభువా అని అడిగాను నేను. అడిగినప్పుడు అన్నయ్యల చర్చిలో ఉపవాస ప్రార్థన పెడుతున్నారు. మేమైతే బైబిల్ చదవం, నాకు ఇప్పటికీ బైబిల్ చదవటం రాదు, చెప్పిన వాక్యానుసారంగా ప్రార్థన చేసుకోవటమే నిజం. అయితే మేమేం చేసామంటే, ప్రభు ఒక వాగ్దానం కావాలయ్యా, నన్ను ఇంతగా హెచ్చించిన దేవుడు, ఇంతగా ఆశీర్వదించిన దేవుడు, ఒక వాగ్దానం కావాలి ప్రభువా అని అని అనుకున్నా. అయితే అంతకుముందు నా భర్త బాగా తాగేవాడని చెప్పానా, తన తాగుడు మరిచింది. మేము డబ్బు సంపాదించుకోవటానికి దేవుడు సహాయం చేశాడు, వ్యాపారం చేసుకోవటానికి దేవుడు సహాయం చేశాడు. ఇప్పుడు నేను ఇతరుల దగ్గరికి వెళ్ళి అడుక్కోవటం కాదు, కానీ ఇతరులకు పెట్టేటట్టుగా నన్ను దేవుడు దీవించాడు. అయితే ఇప్పుడు ఇచ్చిన వాగ్దానం చూడండి ఎలా ఉందో. అయితే మేము మూడు రోజులు ఉండి ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నప్పుడు నా భర్త అన్నాడు, అమ్మా నేను ఇక నుంచి నిన్ను ఒక్క దెబ్బ కూడా కొట్టను, ఒక్క మాట కూడా అనను, నేను ఎప్పుడు ఇక మందు జోలికి వెళ్ళను, ఇది సత్యం అని అన్నాడు. ఎలాగయ్యా నువ్వు ఎప్పుడు అట్ట చెప్తున్నావు అని నేను అడిగినప్పుడు, ఇదిగో నీవు నమ్ముకున్న దేవుని సాక్షిగా నేను చెప్తున్నాను, నీవు వెంబడించే దేవుని సాక్షిగా నేను చెప్తున్నాను, ఇకెన్నడు మందు జోలికి వెళ్ళను, ఇకెన్నడు నేను నేను కొట్టను అన్నట్టుగా ఇప్పుడు నాలుగు సంవత్సరాలు నా భర్త రక్షించబడి దేవుని కృపను బట్టి. అయితే నేను ఒక వాగ్దానం అడిగానని చెప్పాను కదా, ఆ రోజు దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, అబ్రహామును దీవించినట్టుగా నేను నిన్ను దీవిస్తాను, అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాల చేత నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పాడు. అయితే ఇదేంటి ప్రభు నేను అనుకున్నప్పుడు, అప్పుడు ఆ మూడో రోజు దైవ సేవకులు వచ్చి వాక్యం చెప్తారు, ప్రభువా ఇచ్చిన దర్శనం ప్రకారం నీ దాసులు వచ్చి కూడా ఇదే అధ్యాయాన్ని ఎత్తి నా కోసం ప్రార్థన చేస్తే నేను ఇంకా సంతోషిస్తాను ప్రభువా అని అడిగాను. అప్పుడు నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్న మీరు మీ సంతోషాన్ని, మీ ఆరోగ్యాన్ని, మీ యొక్క ఆనందాన్ని ఏ పసర పురుగులైతే తినేశాయో యేసు నామములో అలాంటి సంతోషం, అలాంటి ఆరోగ్యం యేసు నామములో మీకు తిరిగిస్తున్నాడు దేవుడని దైవ సేవకులు ప్రవచించారు.
అబ్రహామును దీవించినట్టుగా నిశ్చయముగా నేను దీవిస్తానని చెప్పాడు. నీవు నమ్ము, నీవు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు, ఇది నమ్ము. అబ్రహామును దీవించిన దేవుడు నిన్ను దీవిస్తానికి సిద్ధంగా ఉన్నాడని ఇలాగ దేవుడు చెప్పాడు. నేను నమ్మలేకపోయా. ప్రభువా, దర్శనం అలాగే ఉంది, దైవ సేవకులు నోటుకుంటూ వచ్చిన మాట అలాగే ఉంది. ప్రభువా, నిశ్చయతగా నేను ఆశీర్వదించబడటానికి నాకు నువ్వే తోడుగా ఉన్నావు ప్రభువా, నువ్వు దీవిస్తావు, నువ్వు ఆశీర్వదిస్తావని అన్నాను. దేవుని కృపను బట్టి ఈ రోజు ఇలాంటి స్థితిలో నన్ను నిలబెట్టాడు. నన్ను, నా బిడ్డల్ని, నా కుటుంబాన్ని, నా బంధువులకి అందరికీ ఇలాగే దేవుడు కాపాడి ఈ స్థితిలో మమ్మల్ని నిలబెట్టి ఆశీర్వదించి దీవించాడు. ఈ సాక్ష్యం విన్న మీరందరూ కూడా వాక్యానుసారమైన మన జీవితాలను దిద్దుకుందామని నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. చేసుకున్న భార్య భర్త కొరకు, కన్న బిడ్డల కొరకు ఎన్నెన్నో పోగొట్టుకుంటాం. అంటే మన కోరికలు, మన అంటే మన ఆశలు అన్నింటినీ చంపుకుంటాం. నిజమా అబద్ధమా? భర్త ఏదైనా చేయొద్దంటే అది చేయకుంటుండే, ఇది చేస్తే నా భర్త కోపడతాడు కదా అని భర్త కోసం కొన్ని పనులు విడిచిపెట్టలేమా? బిడ్డల కోసం ఇలా నా బిడ్డ గద్దిస్తే నా బిడ్డ కోపడతాడు అని బిడ్డ కోసం కొన్ని పనులు విడిచిపెట్టలేమా? ఎంతో త్యాగం చేసే ఒక స్త్రీ, అలాంటి స్త్రీయే నేను వాక్యానుసారంగా జీవించాలి, వాక్యం ద్వారా వచ్చే ఆశీర్వాదాలు దీవెనలు నా కుటుంబానికి రావాలి అని మనందరం పట్టుదల కలిగి యేసు ప్రభు నామముల మనం నిలబడి ప్రార్థన చేసుకుంటే పరలోక రాజ్యం మన సొంతం అవుతుంది. ఈ లోకంలో ఏదన్నా లేకపోయినా ఏస్ట్ కానీ ప్రభు దేవుని రాజ్యంలో మనం సంపాదించుకునే వారిగా ఉండాలి. మీరు నేను అందరం కలిసి యేసు నామములో అలాంటి రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం గాక. ఆమేన్. చిన్న సాక్ష్యం విన్న మీ అందరికీ వందనాలు.